అందరికీ నమస్కారం ఒక ఏడెనిమిది సంవత్సరాల తర్వాత నాకు కిక్కినిచ్చిన సినిమా ఈ లిటిల్ హార్ట్స్ భగవంతుడు సాక్షిగా చెప్తున్నాను లిటిల్ హార్ట్స్ సినిమా ముందు ఈ అబ్బాయి పోస్టర్ కూడా నేను చెప్పు చూడలేదు ఈ అబ్బాయి ఇట్లా యూట్యూబ్ తిప్పుతుంటే మా అమ్మ నాన్న తిరుపతి తీసుకెళ్ళాలనుకుంటే నాకు పెద్ద టూరు అట్లాంటి ఫారెన్ తీసుకెళ్ళడానికి ఆగిపోయాను ఎందుకంటే నన్ను అమ్మ నాన్న లవ్ చేసేవాడు అంటే నాకు అంత ఇష్టం అక్కడ అయిపోయాను సినిమా ఇండస్ట్రీ కష్టాలు కన్నీళ్ళు బాధలు అన్నీ ప్రిపేర్ అయి రావాలి ఎవరో కొన్ని వందల కోట్కు ఒక ఆయన ఉంటాడు ఒక స్టార్ కమెడీ ఆయన కొడుకుగా పుడతాడు ఒక మెగాస్టార్గా బామర్తిగా ఉంటాడు ఒక ఐ కాలు తండ్రిగా ఉంటాడు అట్లా ఒక వెయ్యి ఒక వంద కోట్లు కూడా ఉంటాడు అందరూ అట్లా ఉండలేరు మనందరం కష్టపడాల్సిందే తప్పదు అట్లా ఇప్పుడు కాలు మీద కాలేసుకుంటాడు ఆయన ఎవరికి అందుబాటులో ఉండడు ఆయన ఎవరు అనుకుని ఆయన అందుబాటులోకి వెళ్తారు అది జీవితం అంటే అంత మార్జాతకు నా జీవితంలో నేను చూడలేదు ఇక చూడను కూడా అంత అట్లా అట్లా ఆయన జీవితాన్ని అంత అద్భుతంగా ప్లాన్ చేసుకుని అల్లు అరవింద్ గారు ఇక్కడ రావటం విజయ్ దేవరకొండ విజయ్ గురించి ఒక మాట చెప్పాలి వీళ్ళ ఫాదరు నేను రూమ్మేట్స్ ఒక మూడు రోజులు మిస్ అయ్యాడు ఏంది ఏంది గౌరవం అన్న రాలేదు అన్న నా కొడుకు పుట్టాడు అన్నాడు అది హీరో పుట్టాడు అన్న మీ నాన్నాడు చెక్ చేసుకో అన్నానలేదా విజయ్ అన్నాడా అది గుర్తుపెట్టు నా జీవితంతో నేను ఏదైనా అంటే అవుద్ది నాకు అట్లా వస్తుంది నేను అంత ఎమోషనల్ పర్సన్ని ఈ లిటిల్ హార్ట్స్ గురించి మాట్లాడతా సరే ఓజీ గురించి చెప్తాను ఒక విషయం ఈ భారతదేశంలో ఉన్న కొంద కోట్ల మంది అభిమానులు నేను ఒక అభిమాని తిరుపతి దేవుడికి రోజుకు లక్ష మంది భక్తులు వచ్చేతూ ఉంటారు ఆ లక్ష మంది భక్తులు కూడా నేను ఒకడిని నేను ఒకనే భక్తుడిని కాదు నాలాంటి కోట్ల మంది భక్తుల్లో నేను ఒకని మీలాగా నేను పూజిస్తాను మీలాగా నేను ప్రేమిస్తాను నేను మీలో ఒక మీకంటే నాకు ఏ ఎక్కువ క్వాలిఫికేషన్ లేదు ఓజీ బ్లాక్ బాస్ట్ అవ్వాలని మీతో పాటు నేను కోరుకుంటున్నాను అది తప్పకుండా బ్లాక్ బాస్ట్ అవుద్ది అంతే థ్యాంక్ యూ ఈ సినిమా గురించి మాట్లాడతాను చిన్న సినిమా చచ్చిపోయింది మా ప్రస్థానంలో అంత్యక్రియలు చేద్దాం అనుకుంటున్న తెలుగు ఇండస్ట్రీలో కథతో తీస్తే సినిమా హిట్ అవుద్ది బడ్జెట్తో కాదని నిరూపించింది లిటిల్ హార్ట్స్ రెండున్నర కోట్లతో సినిమా తీశారంటారు ఇప్పుడే నితిన్ నన్ను మన సాయిని అడిగాను ఎంత బడ్జెట్ టెలికాట్ చేశారని రెండున్నర కోట్లు అన్నారు ఒక పెద్ద సినిమా షెడ్యూల్ వేసుకొని మూడు రోజులు షూటింగ్ క్యాన్సిల్ అయితే రెండున్నర కోట్లు అవుతున్నాయి ఈ రోజుల్లో రెండున్నర కోట్లతో యాభై కోట్లు కలెక్ట్ చేసే సినిమా తీశారంటే హ్యాట్స్ ఆఫ్ టు లిటిల్ హార్ట్స్ టీమ్ మిమ్మల్ని చూసుకొని పెద్ద పెద్ద దర్శకులు నిర్మాతలు ఇన్నింటిలోటాడు సిగ్గుతో తలంచుకోవాల్సిన రోజు తీసుకొచ్చారు మీరు ఇండస్ట్రీకి నిజంగా ఇక సినిమా చూడండి చిన్న సినిమా చూడండి పెద్ద హీరో ఐదు వందల కోట్ల బడ్జెట్ ఉంటుందని తెస్తారనే రోజుల్లో రెండున్నర కోట్లతో యావత్ తెలుగు ఇండస్ట్రీ తెలుగు సినిమా తెలుగు ప్రజలందరూ థియేటర్కి వచ్చారు నేను సినిమా థియేటర్కి వెళ్ళి దాదాపు ఐదు ఆరు సంవత్సరాల నుంచి నేను ఒక థియేటర్ ఎగ్జిబిటర్గా నా థియేటర్ కూడా నేను సినిమాకి వెళ్ళలేదు ఈ మధ్య నాకు ఫస్ట్ డే సినిమా చూడాలనిపించింది మిరాయి సినిమా ఆ రోజు వెళ్ళాను ఈ సినిమాను లవ్ చేశాను ఇవాళే ఈ సినిమాకి ఫంక్షన్ రావాలని ఫిక్స్ అయ్యి వంశీని అడిగాను వంశీ కొద్దిగా టికెట్ చెప్ప సినిమాకి వెళ్తానని మా థియేటర్లో ఆడుతుంది నాకు కుదరలేదమ్మా క్షమించు సినిమా చూస్తే దీని అమ్మ ఇది కదా సినిమా అంటే ఇట్లా ఉండాలి కదా సినిమా అంటే ఇది వాస్తవం సినిమా కాదు మా మా నాన్నకి నాకు జరిగిన స్టోరీ ఇదంతా మా నాన్నకి ఇటు చెప్పిన ఎక్కువ అబద్ధాలు చెప్పేవాడు నేను అన్ని అబద్ధాలు చెప్పేవాడిని షాద్ నగర్లో ట్రైన్ ఎక్కి కాచీగూడలో ట్రైన్ దిగి దీపక్ థియేటర్లో సినిమా చూసి మళ్ళా ట్రైన్ ఎక్కి షార్దినారు పోయి స్కూల్కి వెళ్ళి వచ్చాను చెప్పేవాడిని అక్కడి నుంచి స్టార్ట్ అయిన మా జీవితం వాస్తవానికి దగ్గరగా ప్రతి తొండ్రి కొడుకున్న కెమిస్ట్రీ నిజం అద్భుతంగా తెరకెక్కించిన ఈ సినిమాని ఇట్లాంటి సినిమాలు సంవత్సరానికి పన్నెండు సినిమాలు వస్తే ఇండస్ట్రీ వందేళ్ళు చల్లగా ఉంటుందండి వెయ్యి కోట్ల సినిమాలు వద్దు ఐదు కోట్ల సినిమాలు వద్దు జనాన్ని థియేటర్కి వచ్చే సినిమాని ఈ సినిమా తీయటం కాదండి ఈ సినిమా వజ్రం ఎక్కడో ఉంటుంది వజ్రాన్ని వెతికి బయటికి తీసుకొచ్చారు చూడండి వాళ్ళు ఒప్పుకోవాలి వంశీని బన్నీని ఈ సినిమా తీసుకొచ్చి ఈ సినిమా మీద నమ్మకం పెట్టుకొని ఈ సినిమాకు ఒక రెండు కోట్లో కోటిన్నర ఖర్చు పెట్టి జనాన్ని దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు తీసుకొని నిజంగా నిర్మాతను ఎంత అభినందించాలో బీ నిన్ను వాసు నిన్ను నంది మీ అంత అభినందించాలి మామూలు విషయం కాదు మీరు ఎంత కష్టపడ్డ పేరు అరవింద్ గారి సినిమా అంటున్నారు అది ఆయన అదృష్టం మీ నేను నేనేం చెప్పలేను అమ్మా ఇది ఎవడేం చెప్తాడు చెప్పు ఆయన ఏమి చేయరు ఆయన ఏమీ చేయరు లాస్ట్ మినిట్లో వస్తారు అంటారు పేరు కొట్టేస్తాడు ఆయన జాతకం అట్లాంటిది మనం ఏం చేయలేము దానికి దాని అది ఇట్లాంటి సినిమాని ఇట్లాంటి సినిమాని ఇట్లాంటి సినిమాని ఈటీవీ విన్ మహానుభావుడు గౌరవనీయులు రామోజీరావు గారు ఏ బ్రహ్మముహూర్తాన ఈటీవీ సంస్థని ఈనాడు స్టూడియోని రామోజీ ఉషా కిరణ్ మూవీస్ని స్థాపించారు కానీ ఎంతమంది గొప్ప నటులని మోన పోరాటం దగ్గర నుంచి మయూ మయూరి సినిమా దగ్గర నుంచి ప్రతి సినిమా దగ్గర నుంచి ఒక పాతికేళ్ల ముందు నువ్వే కావాలి సినిమా దగ్గర నుంచి కొత్త కొత్త టాలెంట్లని కొత్త కొత్త మత్తుల్ని పరిచయం చేస్తూ ముందు తీసుకెళ్తూ ఎంతోమందికి జీవనోపతి కల్పించిన రామోజీరావు గారికి హృదయపూర్వకంగా దివ్యలో ఉన్న రామోజీరావు గారికి మనస్ఫూర్తిగా శిరస వచ్చి నమస్కారం చేస్తున్నాను ఈటీవీ సంస్థకి అలాగే చేస్తున్నాను కొత్త కాళ్ళను ఎంకరేజ్ చేస్తూ కొత్త క్రిమిని బయటికి లాగి అన్నీ అంద టీం అంతా చేసినాక లాస్ట్ మినిట్లో వచ్చి నవ్వుతూ అని అరవింద్ గారు కూడా ఈ విధంగా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను నవ్వకండి సార్ వాస్తవం సార్ మీ షర్టు నలగదు మీ మనసు నలగదు మీ హెయిర్ స్టైల్ మావదు మీరు మాత్రం డబ్బు సంపాదిస్తుంటారు అది మీ అదృష్టం దానికి ఎవడం చేయలేదు ఇలాంటి సినిమా తీసిన మౌళి నీకు మాట చెప్తున్నానమ్మా ఈ ఇరవై రోజులు జరిగిందంతా అబద్ధం ఒక కల్పన ఒక త్రీడీ అనుకో కళ్ళ ఈ సినిమా రిలీజ్ ముందు రోజు నువ్వు ఉన్న స్టేటస్ మీద ఉండు నేను అలా అంటే దగ్గరికి వస్తారు మౌళి గారు మీరు ఆరు అడుగులు హైట్ ఉన్నారండి మీ ముందు విజయ దేవరకుండా మహేష్ బాబు ఏం పనికి వస్తారని అంటారు అవన్నీ నమ్మకప్పు నువ్వు ఒక చంద్రమోహన్ లాగా ఇండస్ట్రీ నేలాలని కోరుకుంటున్నా గ్రేట్ లెజెండరీ యాక్టర్ చంద్రమోహన్ గారు ఏమి సినిమాలు తీశారు చచ్చిపోయేదాకా యాక్ట్ చేశాడు అది వాస్తవాన్ని నమ్మమ్మాజమ మీజ ఈ గాజువాక బేస్ని మర్చిపోకు ఈ ఫిలిం నగరు ఈ సినిమా ఈ ట్వీట్లు ఈ ఫోటోలు ఈ పొగడతలు ఇది అంతా అబద్ధం ఇంటికి వెళ్ళావు అని వాస్తవానికి వెళ్ళిపో నేను రోజు ఇంటికి వెళ్ళిన నా సాధనారు కోళ్ళఫారం గుర్తేసుకుంటా లేకపోతే వీళ్ళు మన బతకనేరు ఇక్కడ ఈ మాఫియా మన బతకనేయదు ఈ మాఫియాకి దూరంగా ఉండాలంటే మనం బేస్ మీద ఉండాలి ఎవడ బాగుంటే అబ్బబ్బా ఎంత పొడుగుందో ఆయన ఇది అంటారు నువ్వు నమ్మకో నువ్వు నమ్మకో నేను ఐదు అడుగులు హైటే ఉన్నాను నేను మంచి నటుణ్ణి నేను చంద్రమోహన్ లాగా ఉండాలి అనుకో ఒకటి నాకు ఒకటి గుర్తు బాగా మెగాస్టార్ చిరంజీవి గారికి వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది శ్రీకాంత్ అనే సినిమా పెళ్లి సంత టీచర్ అరవింద్ గారు ఇండస్ట్రీ ఇటు కొట్టారు అబ్బా శ్రీకాంత్ అని అయిపోయాడు అది అన్నారు ఒక స్టార్ను మనం ఏం చేయలేం ఎవరో ఒక వంద కోట్లకు మెగాస్టార్ పుడతాడు అట్లాంటి అని నువ్వు స్టార్కు నువ్వు మంచి నటుడివి నువ్వు మంచి నటుడుగా ఉండాలని మనస్మృతిగా కోరుకుంటున్నాను నేను విష్ చేస్తున్నాను నేను ఆశీర్వదిస్తున్నాను నేను హెచ్చరిస్తున్నాను ఈ పొగడు నమ్మకు నమ్మకో రౌడికి షర్ట్ ఇచ్చాడు మహేష్ బాబు ట్వీట్ వేశాడు బండా కరేషేసాడు ఈ ఎన్ని అబద్ధాలు ఇది నిన్ను ప్లే నిన్ను బ్లెస్ చేయడానికి నీకు విషయం చెప్పడానికి చేస్తారు ఇది ఈరోజే ఇంకో ఫ్రైడే ఇంకో మోడీ వస్తాడు ఇంకో ఫ్రైడే కూడా వస్తాడు ప్రతిదానికి ప్రిపేర్ అయ్యిండు ఎప్పుడు జాగ్రత్తగా ఉండు దయచేసి దు దురలవాట్లు చేసుకోకు మాట్లాడుకో దురలవాట్లు చేసుకోకు ఎవరిని నమ్మకు నమ్మినట్టు ఉండు వాస్తవంగా బతుకు అద్భుతంగా కథలు చేసుకో నటుడిగా పేరు తెచ్చుకో మీ అమ్మ నాన్న తలెత్తుకుని తిరిగే విధంగా నీ బంధువులందరూ మౌళి మా ఫ్రెండ్ అని చెప్పుకునే విధంగా ఇండస్ట్రీ అంతా నిన్ను చూసి ఆనందపడే విధంగా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ నన్ను ఈ ఫంక్షన్ తీసుకురావడానికి కారణమైన మిత్రుడు బన్నీవాసు వంశీ నందిపాటికి ఈటీవీ వినివారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇలాంటి సినిమాలందరినీ ఇలాంటి సినిమాలు మీరు ఆశీర్వదించాలి థియేటర్కి రావాలి చిన్న సినిమాలు బతకాలి చిన్న సినిమాలు బ్లాక్ బాస్టర్ కొట్టాలి ఒక వే ఒక సినిమా రెండు రోజులు షెడ్యూల్ వేస్తే ఒక సినిమాది సూపర్ హిట్ కొట్టిన సినిమా చూసి మనందరూ గర్వపడాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి